ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే త్రివిధ బంధాలు. దాన్నే మూడు రకాల బంధాలు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ సృష్టిలో మనకు మూడు రకాల బంధాలు ఉంటాయి ముఖ్యంగా. ఏంటి అవంటే పేగు బంధం, ప్రేమ బంధం, కర్మ బంధం. మరి ఈ పేగు బంధం ఎలా ఏర్పడుతుంది మనకు అంటే జన్మతోన మనకు పేగు బంధం ఏర్పడుతుంది. తర్వాత జన్మలు ఇవ్వడానికి ప్రేమ బంధం ఏర్పడుతుంది. మరి ఈ రెండింటి వల్ల, ఈ పేగుబంధం ప్రేమ బంధం రెండింటి వల్ల కర్మబంధం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరూ తల్లి గర్భంలో కొన్ని నెలల పాటు పెరగడం వల్ల, ఆ తల్లి గర్భంలో కొన్నాళ్ళు జీవించి ఉండడం వల్ల మళ్ళీ ఆ తల్లితో బంధం అనేది ఏర్పడుతుంది. అంతే కదా. ఒక బిడ్డ భూమి మీదకి రావాలి అంటే తల్లి గర్భంలో 9 నెలలు ఉంటేనే ఈ భూమి మీదకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ అలా ఎవరి జీవితమైనా సరే మొట్టమొదట పేగు బంధంతోనే మొదలవుతుంది. ఈ బంధం అనేది విడతీయలేని బంధం. దీన్ని మనం చెప్పొచ్చు, నా రక్తం పంచుకొని పుట్టాడు అని చెప్తాం కదా. అందుకే దాన్నే రక్త సంబంధము అని కూడా అంటాం. అవునా? ఇక్కడ గమనిస్తే మనం తల్లి పేగుల్లో పెరిగిన మరి తండ్రి యొక్క భాగస్వామ్యం కూడా దీంట్లో ఉంటుంది. అంతే కదా. తల్లి తండ్రి ఇద్దరూ కలిస్తేనే ఒక బిడ్డ ఈ భూమిపైకి రావడానికి ఆస్కారం ఉంటుంది. తండ్రి వల్ల కూడా ఆ బిడ్డ వస్తాడు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మొట్టమొదట తండ్రి కంటే తల్లితోనే ఎక్కువ బంధం ఉంటుంది ఏ బిడ్డకైనా సరే.
9 నెలలు కడుపులో ఉండడమే కాకుండా దాదాపుగా ఒక 5-6 సంవత్సరాల వరకు తల్లి సంరక్షణలోనే ఏ బిడ్డ అయినా ఎక్కువగా గడుపుతాడు కదా. అందుకే చిన్నప్పుడు మనం పిల్లల్ని కనుక నీకు అమ్మ ఇష్టమా నా ఇష్టమా అని అడిగామనుకోండి, ఏం చెప్తారో ఎవరైనా? ఫస్ట్ నాకు అమ్మే ఇష్టము అని చెప్తారు. ఎప్పుడైతే ఆ 5-6 సంవత్సరాలు తల్లి సంరక్షణ నుంచి మెల్లిగా తండ్రి చేతిలోకి వచ్చినాక, అంటే వాడికి ఊహ తెలిసిన తర్వాత తండ్రి బయటికి తీసుకెళ్తుంటాడు కదా. బయటికి తీసుకొని తిప్పడం ఎప్పుడైతే మొదలవుతుందో పర్ఫెక్ట్గా 5-6 సంవత్సరాలు చెప్పకపోయినా తండ్రి ఎప్పుడైతే బయటికి తీసుకుపోవడం మొదలు పెడతాడో వాడి ప్రేమ తండ్రి మీద కూడా పెరుగుతుంది. అలా ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు అడిగాం మనం, ఏమని, నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అంటే అప్పుడు ఏం చెప్తారు ఆ పిల్లలు? నాకు ఇద్దరూ ఇష్టమే అని చెప్తారు. ఎందుకు అంటే తల్లేమో ఆహారం పెడుతుంది, వాడి బాగోగులన్నీ చూస్తుంది, అలా తల్లి ఇష్టం అని చెప్తుంది. మరి తండ్రి స్కూల్కి తీసుకెళ్తాడు, వాడికి ఇష్టమైనవి బయట చూయించుకోవడానికి తీసుకెళ్తాడు, రకరకాలుగా తండ్రి చేస్తుంటాడు. అక్కడ తల్లి ప్రేమ తండ్రి ప్రేమ ఇద్దరూ సమానమే. కానీ వాడికి ఊహ తెలియకముందు ఒకలా ఉంటుంది, ఊహ తెలిసిన తర్వాత ఒకలా ఉంటుంది. ఇట్లా మరి ఈ పేగు బంధం వల్ల ఏమంటారు, బిడ్డలో ప్రజ్వరిల్లే ఆ జఠరాగ్ని చల్లారుతుంది. అంటే బిడ్డకు కావలసినటువంటి భుక్తి లభిస్తుంది. తర్వాత తల్లిదండ్రులు ఆ బిడ్డను రకరకాలుగా పోషిస్తారు, వాళ్ళ యొక్క అవసరాలను తీరుస్తారు. అలా పేగుబంధం తల్లి తండ్రి మధ్యలో బాగా ఏర్పడి ఆ బిడ్డ పెరిగి పెద్ద అయ్యే కొద్దీ ఏమవుతాడు? రాను రాను బాల్య వయసు, కౌమారం వయసు, ప్రౌఢ ఇవన్నీ వెళ్ళి యవ్వన వయసుకు వస్తారు. అంతే కదా, ఎవరైనా సరే యవ్వన వయసు రావడం సహజం. అయితే ఇక్కడ ఈ యవ్వనంలోకి వచ్చిన తర్వాత తోడు కోసం ప్రయత్నిస్తుంటారు, అంతే కదా. వాళ్ళకొక తోడు కావాలి అని చెప్పేసి ప్రయత్నిస్తారు. ఆ తోడు సంపాదించిన తర్వాత వాళ్ళ యొక్క ప్రేమ ఎంతో బలపడుతుంది. మరి ఆ ప్రేమ పుట్టడం వల్ల ఇక్కడ తల్లిదండ్రితో కాదు, ఆ తోడు ఎవరితో అయితే కావాలనుకుంటారో ఏమవుతుంది, వాళ్ళిద్దరి మధ్య ఆ ప్రేమ పెరుగుతుంది.
ఆ ప్రేమ ఎంత అంటే అసలు వాళ్ళిద్దరిని ఎవరు విడదీయలేరు అనేంతగా ఆ ప్రేమ బలపడుతుంది, అంత గట్టిగా ఉంటుంది. ఆ ప్రేమ బంధం వల్ల ఆ ఇద్దరిలో ఆ ప్రేమ, ఆ కామాగ్ని వాళ్ళ మధ్యలో పెరుగుతుంది. తద్వారా వాళ్ళకి ఏమవుతుంది? అంతులేని తృప్తి కలుగుతుంది. అంతే కదా. యవ్వనంలో ఉన్నటువంటి ఇద్దరు కలిస్తే ఆ యవ్వనంలో ఉన్నటువంటి ఆ తృప్తి, అంతులేని తృప్తి కలుగుతుంది. మరి ఈ ప్రేమ బంధం ఎంత గొప్పది, బలీయమనేది అంటే, మరి ఎన్ని రోజులు ఆ తల్లి తండ్రి ఎన్నో రకాలుగా కష్టపడి ఆ పిల్లల్ని పెంచుతారు. అది ఆడైనా సరే మొగైనా సరే కదా. వాళ్ళకు ఒక పూట తిండి లేకున్నా సరే నా బిడ్డ తింటే చాలు, నా కొడుకు తింటే చాలు అనే విధంగా పెంచుతుంటారు. అయ్యో అలా ఎందుకు చెప్తున్నారు మీరు, తిండెందుకు ఉండదు, మాకందరికీ ఉంటది అంటే లేని వాళ్ళ పరిస్థితి చెప్తున్నాను. ఎప్పుడైనా మనం ఏదైనా ఒక ఆహారం చేసామనుకోండి, అప్పుడు ఏం చేస్తాము, మన పిల్లలకి ఇష్టమైందనుకోండి, ఒరే నాది కూడా నువ్వే తిను, నీకు ఇష్టం కదా ఇది అని ఎన్నో రకాలుగా మనం 20-25 సంవత్సరాల వరకు కంటికి రెప్పల వాళ్ళకి అడుగుల్లో మడుగులు అంటారు చూడండి, అలా పెంచి పెద్ద చేస్తాం. ఎంతో ప్రేమ, అసలు ఇంకా నా బిడ్డ కంటే ఇంకెవరు, నేను చూసుకునే దానికంటే ఇంకెవరు గొప్పగా చూసుకోరు, నా బిడ్డ అంటే అంత ఇష్టము, నా కొడుకు అంటే అంత ఇష్టం, రకరకాలుగా మనం చెప్పుకుంటాము, ప్లస్ అలాగే ప్రేమ చేస్తాం కదా. ఎప్పుడు ఇదంతా మనకు నడిచేది 20-25 సంవత్సరాలు వచ్చే వరకు మనం ఆడిందే ఆట, పాడిందే పాట. ఎవరి దగ్గర? మన పిల్లలతో. అదే వాళ్ళతో వాళ్ళకి ఎప్పుడైతే ఆ ప్రేమ పెరుగుతుందో, వాళ్ళకు ఒక తోడు దొరుకుతుందో, అప్పుడు మనం ఇన్ని రోజులు చేసిన ప్రేమ అంతా పక్కకు వెళ్ళిపోతుంది కదా. ఇక్కడ పేగు బంధం కంటే ప్రేమ బంధం గొప్పది అని అది చూసి మనం ప్రూఫ్ చేసుకోవచ్చు. చూడండి, ఆ ప్రేమ బంధానికి కనుక్కున్న తల్లిదండ్రిని కూడా కాదనుకుంటారు, అవునా? ఒక ఆడపిల్లకైతే సహజం అది, తల్లిదండ్రిని ఎప్పటికైనా వదిలిపెట్టి వెళ్ళిపోవడం, అత్తారింటికి వెళ్ళిపోవడం అనేది సహజం. కానీ మగపిల్లవాడున్నాడే, ఏం చేస్తాడు? ఇన్ని రోజులు కనిపించిన తల్లిదండ్రిని కూడా వద్దనుకొని బయట వేరు కాపురాలు పెట్టడానికి సిద్ధమవుతుంటారు. ఇప్పుడు సమాజంలో చూసుకుంటే 100కి 100% కాకపోయినా 90%, 95% మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అవునా? మరి ఇన్ని రోజులు అంత ప్రేమ చేశామే, అంత ఇదిగా చూసుకున్నామే, మనకు లేకుండా వాళ్ళకు పెట్టామా, మరి ఎక్కడ పోయింది పేగుబంధం అనేది ఇక్కడ మనం ఒకసారి ఆలోచించవాలి. ఆలోచించి ఏమి చేసేది లేదు. కాకపోతే ఈ ప్రేమ బంధం, పేగుబంధం ఎలా ఉంటుందో చెప్పుకోవడానికి మనం ఇప్పుడు ఈ సంభాషణ చెప్పుకుంటున్నాం అంతే. అంటే ఇక్కడ మనకేం అర్థం చేసుకోవాలి? పేగుబంధం కంటే ప్రేమ బంధమే గొప్పది అని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ పేగుబంధంతో ఆరంభమైనటువంటి ఆ జీవితం ప్రేమ బంధంతో పరాకాష్ఠకు చేరుకుంది. మరి ఈ రెండు బంధాల్లో మనమంతా జీవిస్తున్నాం. ఈ రెండు బంధాలలో జీవిస్తూ మనకు తెలియకుండానే మనం చెప్పుకున్నామే, ప్రేమ బంధం, పేగు బంధం రెండు సరిపోయినాయి. ఇంకొకటి ఉందే కర్మబంధం. ఆ కర్మబంధంలో మనం చిక్కుకుంటున్నాం. అర్థమైందా? పేగుబంధం నిలుపుకుంటున్నాం, ప్రేమ బంధాన్ని నిలుపుకుంటున్నాం. ఆ రెండింటిని సాధించడానికి, నేనే గొప్ప అని చెప్పుకోవడానికి, ఆ పిల్లల్ని తృప్తిపరచాలి, అందరికంటే గొప్పగా నా పిల్లలు ఉండాలి, నా పిల్లలకు ఇంత ఆస్తులు ఇవ్వాలి అని రకరకాల ప్రయత్నాల వల్ల మనం చేసే పాపకర్మలు కొన్ని ఉన్నాయి, పుణ్యకర్మలు కొన్ని ఉన్నాయి. ఈ రెండింటి వల్ల మనం ఈ కర్మబంధంలో చిక్కుకుపోతున్నాం. అవునా కదా? ప్రతి ఒక్కరి జీవితంలో ఇది సహజం. అయితే మొత్తానికి ఈ పేగుబంధంలో, ప్రేమ బంధంలో ఎలాగో ఒకలాగా మనం బయటపడగలుగుతాం కదా. కానీ ఆ కర్మబంధం ఉందే, దాని నుంచి ఎవ్వరూ మనల్ని విడతీయలేరు. ఎందుకంటే ఈ పేగుబంధం ఉంది, వాళ్ళకు ఇష్టం లేకున్నా వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతారు, లేదా మనకిష్టం లేకున్నా మనం వెళ్ళిపోతాం. ఏదో ఒక రకంగా జరుగుతుంది. అది జీవించి ఉన్నప్పుడు జరగవచ్చు, లేదా చనిపోయినప్పుడు కూడా జరగవచ్చు. అంతే కదా. జీవించి ఉన్నప్పుడు అంటే వాళ్ళైనా వేర్పాటు పోవచ్చు, మనమైనా వేర్పాటు పోవచ్చు. అందరూ తల్లిదండ్రులు ఒకేలాగుండరు, అందరి పిల్లలు ఒకేలాగుండరు. కాబట్టి ఆ పేగుబంధం ఎలాగో ఒకలాగా మనకు విడిపోతుంది. మరి ఈ ప్రేమ అంటే ఎవరైనా ఒకరు వదిలించుకునే అవకాశం ఉంటుంది. మనకిష్టం లేకున్నా మనం వదిలించుకుంటాం. సేమ్ ప్రేమ బంధం కానీ పేగుబంధం కానీ ఇక్కడ మనం విడదీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ కర్మబంధం ఉందే, అది మనకు నీడ ఉంటుందే, ఆ నీడలాగా మనకు వెన్నంటే ఉంటుంది. దీని నుంచి బయటపడటం ఎవ్వరికైనా అసాధ్యం. దీన్ని వదిలించుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఈ పేగుబంధం ప్రేమ బంధం వల్ల మనకు సుఖం, సంతోషం లభిస్తుంది. ఉందా లేదా? ఉంటుంది. అందరం మంచిగా మాట్లాడుకున్నప్పుడు ఆ కొడుకు కానీ, కోడలు కానీ, బిడ్డ కానీ, అల్లుడు కానీ మంచిగా మాట్లాడి మంచిగా ప్రేమ చేశారనుకోండి, ఇంకా అప్పుడు ఎంత సంతోషమో కదా. ఇంకెవ్వరూ మనకు కనిపించరు. ఆ సందర్భంలో ఎవరైనా ఫోన్ చేశారనుకోండి, నేను తర్వాత మాట్లాడతాను, మా ఇంట్లో మేము ఇప్పుడు అందరము కలిసి ఉన్నాము, ఒకసారి ఆ ఫోన్ కూడా మనం లిఫ్ట్ చెయ్యం కదా. ఎందుకంటే అంతకు మించిన సంతోషం మనకు అక్కడ దొరుకుతుంది. కాబట్టి మనం ఎవరిని లెక్క చేయకుండా ఉంటాం. కాబట్టి ఈ పేగుబంధం అంటే తల్లిదండ్రులు, ప్రేమ బంధం అంటే సంసారం. ఈ సంసారం ఇవి రెండు కాకుండా ఈ కర్మబంధం గురించి మనం కొంచెం ఆలోచించాల్సిందే. అంత ఈజీగా దీని గురించి వదిలిపెట్టొద్దు. ఎందుకంటే దీని నుంచి బయటపడటానికి చాలా చాలా కష్టం కదా. అయితే ఇక్కడ కర్మబంధం నుంచి మనం బయటపడాలంటే మనకి ఏం కావాలి? మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ దగ్ధం కావాలి. ఎప్పుడైతే మనం చేసుకున్న కర్మలు దగ్ధం అవుతాయో అప్పుడు ఆ కర్మబంధం నుంచి బయటపడటానికి మనకు అవకాశం ఉంటుంది. మరి ఎలా బయటపడతాం ఆ కర్మబంధం నుంచి అంటే, దానికి ఉన్న ఏకైక మార్గం మన పత్రిగారు ఇచ్చినటువంటి శ్వాస మీద ధ్యాస. మరి శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయడం వల్ల మనం ఎలా బయటపడతాము? ధ్యానం చేసే బయటపడతామా అని ఒక ప్రశ్న వస్తుంది మనకు. ఉట్టి ధ్యానం చేస్తే సరిపోదండి, మనలో జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఆ జ్ఞానం ఎలా పెంచుకోవాలి అంటే, ఆ జ్ఞానాగ్ని అంటే ఒక మంటను వెలిగిస్తే అగ్ని ఎలా ప్రజ్వరిల్లుతుందో మనలో కూడా ఆ జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లాలి. అప్పుడే మనం ఆ కర్మల నుంచి బయటపడటానికి మనకు అవకాశం ఉంటుంది. చూడండి, ఇక్కడ జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లాలంటే మనకు ఈ పేగుబంధం కలిగిన వల్ల తల్లిదండ్రులు ఉన్నారే, ఆ జ్ఞానాగ్ని పెంచుకోవాలంట. ఆ తల్లిదండ్రుల వల్ల కాదు.
ప్రేమ బంధం కలిగిన భార్యాభర్త కూడా సరిపోరు. కేవలం నీకు ఆ జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లాలి అంటే గురువే నీకు నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ప్రజ్వరిల్లింప చేస్తాడు. ఎందుకంటే గురువు నీకు అన్ని రకాలుగా బోధిస్తాడు. నువ్వు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎంతసేపు ధ్యానం చెయ్యాలి, ఎలా నీవు ఈ ధ్యాన మార్గంలో ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు ఎదగాలి అని నీకు కావలసినటువంటి సూచనలు అందిస్తాడు. ఒక గురువు వల్లనే నీకు ఈ కర్మబంధం నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. పేగుబంధం వల్ల తల్లిదండ్రుల నుంచి నీకు భుక్తి లభిస్తుంది, అవునా? మరి ఈ ప్రేమ బంధం అంటే ఆ కట్టుకున్న భార్య కానీ భర్త కానీ ఆ ఒకరికొకరు వాళ్ళిద్దరి వల్ల నీకు తృప్తి లభిస్తుంది. కానీ ఈ ఆత్మజ్ఞానం కలిగినటువంటి గురువు వల్ల అన్నిటికీ విముక్తి. ఇక్కడ ప్రేమ బంధం ఉండదు, పేగు బంధం ఉండదు, జన్మ జన్మల నుంచి తెచ్చుకున్న కర్మలన్నిటి నుంచి నీకు ముక్తి లభిస్తుంది. కాబట్టి అందరం గురువును ఆశ్రయించాలి. గురువును ఆశ్రయించాలంటే మరి ఏం చెప్పిండు గురువు? ధ్యానం చేయమని చెప్పిండు, జ్ఞానాన్ని సంపాదించుకోమని చెప్పిండు. ఎప్పుడైతే ఆ జ్ఞానాన్ని సంపాదిస్తామో కర్మలు రహితం చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కర్మలు ఎప్పుడైతే రహితం అవుతాయో ఆ కర్మబంధం నుంచి మనం బయట పడతాం. అందుకే పత్రిగారు చెప్పిన ఒకే ఒక్క మాట ఏంటి? ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల కర్మరహితం, కర్మరహితం వల్లనే నీ జీవితానికి ముక్తి లభిస్తుంది. అప్పుడు నీకు ఇంకా ఏ బంధాలు ఉండవు. అందుకే ప్రతి ఒక్కరూ ప్రతిరోజు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాల్సిందే. అర్థమైంది కదా? ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి ఒక 5 నిమిషాలు అందరం ధ్యానంలో కూర్చుందాం. కళ్ళద్దాలు తీసి వేల్లో వేలు పెట్టుకొని మనలో జరిగే శ్వాసను గమనిద్దాం.